చేరి వచ్చిన సంఘస్థులందరికీ వందనాలండి. ఈరోజు ప్రభు దినం. అంటే ప్రభువుని ఆరాధించడానికి మంచి శ్రేష్టమైన రోజుని దేవుడు మనకి అనుగ్రహించాడు. ఈ ధన్యత చాలామందికి లేదు. మనం బ్రతికి ఉన్నామంటే అది దేవుని కృపను బట్టే మనం బ్రతికి ఉన్నాం కాబట్టి ఆదివారం మందిరానికి వచ్చి దేవుణ్ణి ఆరాధించాలి. కంపల్సరీ టయానికి రావాలి, టయానికి వచ్చి దేవుణ్ణి ఆరాధించాలి. దేవుణ్ణి నమ్ముకున్నామని మనం అనుకుంటున్నాం, ఆయన చెప్పిన రీతిలో మనం జీవించకపోతే మనకి ఇక్కడికి వచ్చిన ఉపయోగం ఉండదు. మరి అంతగా దేవుడు అనేక శ్రమల నుంచి, అనేక దినాల నుంచి మనల్ని కాచి కాపాడి ఆయన రెక్కల కింద భద్రపరిచి మనల్ని ఈ ఒక గొప్ప ధన్యతను మనకిచ్చాడు. ఇంత ధన్యత చాలామందికి లేదు. లేనప్పుడు మనం ఆయన ఆరాధించడానికి సమయానికి రావాలి, ముందుగా రావాలి, వారానికి ఒక రోజు. సరే అండి, దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చాం కాబట్టి ఆయన ఆరాధించడానికి దేవుని లేఖనాల్లోంచి ఒక మాట చదువుకుందాం. మొదట యోహాను పత్రిక, ఒకటో యోహాను పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం. దేవుడు ప్రేమాస్వరూపి. చిన్న ప్రార్థన చేసుకుందామండి. దయగల మా తండ్రి, ప్రేమగల మా ప్రభువ, నా తండ్రి, గడిచిన దినాలన్నీ నా ప్రభ మాపై క్షేమంగా దాటించి మరొక దినాన్ని నా ప్రభ మాకు ప్రభోదినంగా నా తండ్రి నీ మందిరానికి వచ్చి ఆరాధించే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నావు నా ప్రభ. నా తండ్రి, ఇంతటి ధన్యతనిచ్చినందుకు నా తండ్రి, మిమ్మల్ని ఆరాధించకపోతే నా తండ్రి మాకు ఈ ప్రపంచంలో నా ప్రభ ఇంకోటి లేదు. అవును నా తండ్రి, ఇప్పుడు నిన్ను ఆరాధించడానికి వచ్చాము. నీ లేఖనాలు మా చదువుతుండగా నా ప్రభ మీరు నాలో ఉండి మాట్లాడండి తండ్రి, నీవే బలపరచమని, నీవు నాలో ఉండి మాట్లాడమని, సహాయం చేయమని, తోడయుండమని, ఎవరికి ఏ మాట అవసరం మనం మాలో ఉండి మాట్లాడమని యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకుంటున్నామా తండ్రి, ఆమేన్. దేవుడు చూసినట్లయితే దేవుడు ప్రేమ స్వరూపి. దేవుడు సర్వంత ఆమె. దేవుడు ఉన్నవాడు, అనువాడు. దేవుడు మహోన్నతుడు.
దేవుడంటే భయం లేకుండా మనమున్నాం. దేవుడంటే మహా ఉగ్ర దేవుడు. ఆయన ఆరాధించడానికి మనం వచ్చాం కాబట్టి దేవుణ్ణి కనపరచడానికి మనం రావాలి. మనం వచ్చి వ్యర్థంగా దేవుణ్ణి ఆరాధించకూడదు. ఈయన ప్రేమ స్వరూపి, మనల్ని అంతగా ప్రేమించాడంటే ఈయన వెలకట్టలేని ప్రేమ, అపారమైన ప్రేమతో మనల్ని ప్రేమించాడు కాబట్టి దేవుడు మన పట్ల ఎంత విధేయత చూపిస్తున్నాడు. ఆయన ప్రేమ స్వరూపి, ఆయన ప్రేమించే తత్వం ఉన్న దేవుడు, ప్రేమించే స్వభావం కలిగిన దేవుడు, మహాదేవుడు. అందుకే దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడంటే యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారవ వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఆయన ప్రేమ వెలకట్టలేని ప్రేమ. ఒక కవి అంటాడు, ఆయన మన ఎంతగా ప్రేమించాడు ఈ లోకాన్ని. ఒక కవి అంటాడు, సముద్రమంతా సిర తీసుకుని, అంటే ఇంకు తీసుకుని, అడవంతా చెట్లను తీసుకుని ఒక కలముగా చేసి, ఆకాశమంతా పేపర్ని తీసుకుని ఆయన ప్రేమను రాస్తుంటే ఆయన ప్రేమ వివరించడానికి పరిచయం కూడా సరిపోదంట. సముద్రం అంటే ఎంత పెద్దదండి అసలు అది సముద్రం. ఆయన ప్రేమను అంతగా వివరించాడు. ఆయన అంతగా ప్రేమ మన పట్ల చూపించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. లోకము అంటే మనం. దేవుడు మనల్ని ప్రేమించాడు ఎంతగా అంటే ఈ దే ఈ లోకంలోనే ఎవరు ఆ ప్రేమ చూపించరు. ఆ ప్రేమ ఎవరు మన పట్ల చూపించి ఉండరు. చాలా రకాలుగా చాలా విధాలుగా ఉంది ఈ లోకం. అనేక చోట్ల అనేక కానీ వాళ్ళకి భార్యలు బా దేవుళ్ళకి భార్యలు ఉన్నారు, భర్తలకేమో భార్యలు బా దేవుళ్ళు మరి భక్తులు ఉన్నారు, భక్తులకి భార్యలు ఉన్నారు. కానీ మన దేవుడు నిజమైన దేవుడు, సర్వాంతర్యామి, సర్వము ఎరిగి ఉన్న దేవుడు. దేవుడు మరి ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు ఈ భూమి అంతా కూడా శూన్యంగాను నిరాకారముగా ఉంది. దేవుడు నీటిపైన ఆయన ఆత్మ అల్లాడుచున్నది. దేవుడు అది మంచిదని ఎరిగి ఆయన నోటితోటి సమస్తాన్ని సృష్టించాడు. ఆకాశాన్ని భూమిని వేరు చేశాడు. భూజాతులు మొత్తం భూ భూజ భూమి మీద ఉన్న జంతువులన్నింటినీ చేశాడు. అన్నిటిని సృష్టించి దేవుడు ఇదంతా బాగుందని వాటి వాటికి ఆయా పేర్లు పెట్టి దేవుడు ఆ రీతిగా నియమించాడు ఈ భూమి మీద.
జీవిస్తున్నప్పుడు మానవుడు కూడా ఎంతగా ప్రేమించాడు, అన్ని అన్నీ చేశాడు, అన్నిటిని సక్రమంగా ప్రేమించాడు. అన్నిటికంటే మనం విలువైన వారము. మనల్ని అంతగా ప్రేమించాడు దేవుడు. అందుకు మూలనే దేవుడు మన పట్ల ఆయన కృప నుంచి మనల్ని ఈ రకంగా ఈ స్థితిలో మనల్ని పెట్టి ఆయన ఆరాధించడానికి మనకింత ధన్యతనిచ్చాడు దేవుడు. ఆయన మహోన్నతుడు. ఆయన ప్రేమని ఎవ్వరూ ఎవరు వెలకట్టలేని ప్రేమ, వివరించలేని ప్రేమ, అంతగా ప్రేమించాడు. ఈ లోకంలో ఏదన్నా ఉందంటే మానవుల పట్ల ఆయన ప్రేమ ఇపీరేపు అపారమైన ప్రేమతో మనల్ని ప్రేమించాడు. అందుమూలనే యోహాను రాసిన పత్రికలోని దేవుడు లోకమును ఎంతో ప్రేమించను కాక తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్యజీవం పొందినట్లు ఆయనను మనకని అనుగ్రహించాడు. అంటే ఈ భూమి మీద దేవుడు అన్నీ ఇచ్చాడు, మనల్ని కూడా ఉండమని మన మనల్ని ఆదా అవ్వాదాములతోటి మరి ఆయన జీవవాయువు ఊదగా జీవాత్మ అయిన మరి నరులను చేసినప్పుడు దేవుడు మనం కూడా జీవించాలని ఒక తీర్మానం కలిగి మనల్ని కూడా మరి భూమి మీద పెట్టినప్పుడు మనం కూడా జీవించాలి. ఎలా జీవించాలి? ఒట్టిగా మనం జీవించాలంటే కుదరదు. అందుమూలన ఆయన కుమారునిగా ఆయన కుమారుని భూమి మీద పంపించాడు. ఆయన కుమారునికి భూమి మీద పంపించినప్పుడు మనం ఆయన మీద విశ్వాసం ఉంచాలి. ఆయన పట్ల విశ్వాసం ఉంచితేనే మనం నిత్యజీవానికి వారసులు అవుతాము. విశ్వాసం లేకపోతే నిత్యజీవానికి వారసు. మనం వస్తున్నాము, ఆయన ఆరాధించడానికి మనం వస్తున్నాము, కానీ విశ్వాసం ఉంచాలి ఆయన మీద. ఆయన భూమి మీదకి కుమారుడిగా వచ్చాడు. కుమారుడు ఎలా వచ్చాడంటే ఆయన ఒకటో యోహాను రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వచనం, మనము దేవుని ప్రేమించితమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై యుండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. మనం ఆయన్ని ప్రేమించలేదు, మనం ఆయనే మనల్ని ప్రేమించాడు. ముందుగానే ప్రేమించాడు. ఆయన ప్రేమించాడు కాబట్టి ఆయన కుమారుణ్ణి భూమి మీద పంపించాడు. మన పాపాలకు ప్రాయశ్చిత్తం చేయడానికి భూమి మీద పంపించాడు. ఆయన ముప్పై మూడు సంవత్సరాలు మరి దేవుడు ఈ లోకంలో ఉన్నప్పుడు మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేశాడు. దేవుడు మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేసి అనేక అద్భుతాలు సూచక్రియలు చేసి ఆయనతో ఉన్నప్పటికీ ఆయన ఎవరు ఎరగలేదు, ఆయన్ని ఎవరు కూడా పట్టించుకోలేదు, దేవుడని కూడా ఎవరు కూడా చూడలేదు. కుమారుణ్ణి దేవుని స్వ ద్వారా నేను వచ్చానని చెప్పినా కానీ ఎవరు కూడా ఆపాసించుకున్నారు, కానీ ఆయన్ని ఎవరు కూడా ప్రేమించే మనసులు లేరు. అసలు ఎవరూ ప్రేమించలేదండి అసలు ఆయన్ని. కానీ మనల్ని మాత్రం దేవుడు మనం ఎన్ని చేసినప్పటికీ ఎంత వారమైనప్పటికీ ఆయన కుమారుడిని మనకి అనుగ్రహించాడు. మనల్ని రక్షించడానికి ఆయన మనల్ని పంపించాడు. ఆయన మనల్ని ఎలా రక్షించాడంటే, మనం ఏ స్థితిలో ఉండగా రక్షించాడంటే, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదో వచనం. నశించిన దానిని వెతకి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చినని చెప్పాను. నశించిన దానిని వెతక రక్షించడానికి కుమారుడైన యేసుక్రీస్తుని ఈ భూమి మీద పంపించాడు తండ్రి అయిన దేవుడు. మనం నశించిపోతున్నాం. మనం ఈ భూమి మీద జీవిస్తున్నప్పుడు మనకి రావాల్సిన శిక్ష, ఆ శిక్ష విపరీతమైన శిక్ష, భరించలేనంత గొప్పది. ఆ శిక్ష మనం భరించలేమని ఆయన కుమారుని పంపి సంచారం చేస్తుండగా ఆయన్ని వెతకి రక్షించడానికి భూమి మీద పంపించాడు. ఎలా వెతికాడంటే ఆయన మరి మనం ఏ స్థితిలో ఉండగా, మనం హీచ హీనమైన స్థితిలో మనం ఉండగా, మన దుర్భరమైన స్థితిలో మనం ఉండగా, ఎవ్వరూ అంటరాని స్థలంలో మనం ఉండగా, మనల్ని ఎవ్వరూ హీనమైన స్థితిలో మనం ఉండగా దేవుడు మన పట్ల ప్రేమ చూపించి ఆయన కుమారుని పంపితే ఆయన కుమారుడు మనల్ని వెతకడానికి వచ్చాడు భూమి మీదకి. ఆ స్థితిలో మనం ఉన్నాం. మనల్ని ఎవ్వరూ, అనేక మంది ఉన్నారు, మనల్ని ఎవ్వరు కూడా మరి ప్రేమించేవారు ఎవరూ లేరు, మన పట్ల జాలి చూపించేవారు ఎవరూ లేరు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు మాత్రం వెతకి రక్షించడానికి వచ్చాడు. మనల్ని అందరినీ వెతకి రక్షించడానికి వచ్చాడు. మరి ఎలా రక్ష ఎలా వెతికాడంటే ఆయన లూకా సువార్త పదాధ్యాయము ముప్పై వచనంలో మరి ఒకడు ఉంటాడు. వాడు యెరూషలేము నుంచి యెరికోకి ప్రయాణమై వెళ్తాడు. ప్రయాణమై వెలిసినప్పుడు దారి మధ్యలో వాడిని కొట్టి పడేసి వాడి దగ్గర ఉన్న బట్టలు, వాడి దగ్గర ఉన్న వస్తువులన్నీ తీసుకొని దారి పక్కన పడేసి వారు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినప్పుడు ఆ దారి గుండా కొంతసేపటికి వాడు కొనపురితో ఉన్నాడు. కొంతసేపటికి ఆ దారి గుండా మరి మరి యాజకుడు వస్తాడు. యాజకుడు వచ్చి చూస్తాడు. చూసి వాడు దారి గుండా వాడు వెళ్ళిపోతాడు, వాడిని పట్టించుకోడు అసలు. అదే కోణంలో ఒక లేవిడు వస్తాడు. లేవిడు వచ్చినా సరే లేవిడి కూడా చూస్తాడు. అదే దారి గుండా నాకెందుకు వచ్చిన పనులు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. మరి మూడో వ్యక్తి పరిసయ్యుడు వస్తాడు. అదే దారి గుండా వచ్చి తనని దాని దగ్గరికి వచ్చి ఆయన వెళ్ళిపోయేటప్పుడు చూశాడు. అతని దగ్గరికి వచ్చాడు. అతని దగ్గరికి వచ్చి అతన్ని లేవనెత్తి అతని దగ్గర ఉన్న నూనెయో ద్రాక్షారసమాన్ని పోసి మరి ఆయనకి గాయాలకి కొట్లు కట్టి ఆయన తీసుకుని ఆయన అతను వచ్చిన వాహనం మీద ఆయన ఎక్కించుకుని ఆయన బయలుదేరి మళ్ళీ పూటకోళ్ళ వాని ఇంటికి తీసుకుని వెళ్ళి అక్కడ ఆయన్ని పరామర్శించి అక్కడ ఉంచి అక్కడ పరామర్శించి ఆయన రెండు దేనారములు ఇచ్చి ఈయనకి ఖర్చు చేసిన ఎరల నేను మళ్ళీ తిరిగి వచ్చి నీకు ఇస్తాను, ఈయన చూసుకొని ఆయనకి అప్పగించి ఆయన దారిని ఆయన వెళ్ళిపోయాడు. ఇందులో యేసుక్రీస్తు ప్రేమ కనపడుతుంది మనకి. మనం కూడా చాలాసార్లు అదే విధంగా ఆ పడిన స్థితిలోనే మనల్ని ఉన్నాడు. యేసుక్రీస్తు ఆ రీతిగానే మనల్ని రక్షించడానికి ఈ భూమి మీదకి వచ్చాడు. ఎందుకంటే దేవుడైన దేవుడే వెతకి రక్షించడానికి వచ్చినప్పుడు మానవులైన మనం కూడా సహాయం చేసేవారిలాగా ఉండాలి కదా అని అనిపించింది. అలాగా మనం ఎక్కడైనా ఏ స్థితిలో ఉన్నప్పటికీ ఆయన కుమారుని భూమి మీద పంపించి వెతకి రక్షించడానికి వచ్చాడు. మనం ఏ స్థితిలో ఉండగా వెతికాడు. ఇంకొకడు బైబిల్లో చూసినట్లయితే యోహాను రాసిన పత్రికలోని ఐదో అధ్యాయంలోని మరి ఒకడు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి బెతెస్దా కోనేరు దగ్గర అటు స్వస్థపరుద్దామని అక్కడికి వచ్చాడు. వాడు వచ్చాడు, కానీ ఆయా సమయాల్లో దేవదూత వచ్చి నీళ్లు కదిలిస్తున్నప్పుడు ఆడు పడడానికి ముందుగానే ఎవరొకళ్ళు వెళ్ళి ఆ అందులో పడుతున్నప్పుడు వాళ్ళు స్వస్థ కోరుతున్నారు. అనేక మంది ఏ వ్యాధిగ్రస్తులైనా సరే అందులో పడితే స్వస్థత నొందుతారు. అదే కోణంలో మరి ఈడు కూడా ముప్పై ఎనిమిది సంవత్సరాలు అంటే ఈడు చిన్నతనంలో అక్కడికి వెళ్ళి ఉంటాడు నాకు తెలిసి ఉండి. ఆడు ముప్పై ఎనిమిది సంవత్సరాలు అంటే వాడిని ఎవరు రక్షించడానికి ఎవరూ లేరు. ఆడు కూడా హీనమైన స్థితిలో ఉన్నాడు. ఆడు స్నానం చేస్తున్నాడో లేదో తెలీదు. ఆడు అందులోకి దూకుతాకే లేడంటే ఆడు నడవడానికి కూడా ఏమీ లేదు. ఆడు ఎవరన్నా ఏదన్నా పెడితే తింటున్నాడేమో అక్కడ. ఆ దుర్భరమైన స్థితిలో ఉన్నాడు అక్కడ. ఆడు దుర్భరమైన స్థితిలో ఉండి వాడిని ఎవరు కూడా రక్షించడానికి లేక వాడిని మరి ఆ కోనేట్లో వేయడానికి కూడా ఎవరు సహాయం చేయక చేయలేదంటే ఆడు ఏ స్థితిలో ఉన్నాడు, ఏ స్థితిలో ఉండి మరి ఆ ఆ ప్లేస్లో ఉన్నాడు అనేది మనం గ్రహించుకోవాలి. ఆయన ఎవరు పట్టించుకుంటలేదంటే ఆడు దుర్భరమైన స్థితిలో ఉన్నాడని ఎవరు పట్టించుకుంటలేదు. కానీ దేవాతి దేవుడు యేసు ప్రభు అయిన దేవుడు తానే ఆయన ఉన్న పడి స్థితిని చూసి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాడని చెప్పేసి వెతికి రక్షించడానికి వాడి దగ్గరికి యేసు ప్రభు మరి స్వయంగా వచ్చి, యేసుక్రీస్తే స్వయంగా వచ్చి నువ్వు స్వస్థ కోరుచున్నావా అన్నప్పుడు, తండ్రి నేను దేవదూతలు వచ్చి కదిలిస్తున్నప్పుడు, ఆ నీళ్లు కదిలిస్తున్నప్పుడు నేను పడాబోయేలోవే నాకంటే ముందుగా ఒకడు పడిపోతున్నాడు, నేను అందుకే రక్షించబడలేకపోయానని చెప్పేసి అన్నప్పుడు, నువ్వు రక్షించబడుతున్నావా, నువ్వు రక్షణ కోరుతున్నావా అన్నప్పుడు దేవుడు అవును తండ్రి అన్నప్పుడు నీ పరుపెత్తుకుని నడువని చెప్పేసి దేవుడు అంటాడు. అక్కడ కూడా ఆయన వెతికి ఎవరో పట్టించుకోలే స్థితిలో ఉండగా దేవుడు వెతికి రక్షించడానికి వచ్చాడు. నిన్ను నన్ను కూడా ఈ భూమి మీద మనల్ని ఎవ్వరూ కూడా హీనమైన స్థితిలో ఉన్నప్పుడే మనకు రావాల్సిన శిక్ష, మనం పొందవలసిన శిక్ష ఆయన కుమారుడి మీద వేసి నిన్ను నన్ను రక్షించాడు దేవుడు. నువ్వు నేను మొయ్యలేమని, నువ్వు నేను ఆ స్థితి భరించలేమని మరి దేవుడు అంతగా మనల్ని ప్రేమించాడు. ఈ దుర్భరమైన స్థితిలో మనల్ని దేవుడు ఎలా ప్రేమించాడంటే ఆయన అపారమైన ప్రేమతో ప్రేమించాడు. నోటి మాటతోటి సమస్తాన్ని సృష్టించిన దేవుడు, నోటి మాటతోటి అనేక సూచక్రియలు చేసిన దేవుడు నీ కొరకు నా కొరకు అయితే ఆయన సిలువ యాగం చేశాడు. ఆయన సిలువలో ఒక మాటతోటి సమస్తాన్ని కూడా, ఒక మాటతో సమస్తాన్ని ఆయన చేతిలో ఉన్నప్పుడు రక్త ప్రోక్షణ లేదే, పాప క్షమాపణ లేదని దేవుడు మరి ఇశ్రాయేలు ప్రజలకైతే ఆయా సమయాల్లో ఒక పశువును కానీ గువ్వను కానీ దూడను కానీ వధించితే కానీ పాప క్షమాపణ లేదు. కానీ నిన్ను నన్ను కొనడానికే మనం ఎవరమండి అసలు? మనం ఎవరమని దేవుడు అంతలాగా మనల్ని ప్రేమించాలి? ఎంత దుర్భద్ర స్థితిలో ఉండగా మనల్ని ప్రేమించాడు. మనం ఆరాధించడానికి వచ్చినప్పుడు ఆయన్ని జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన స్థితిని జ్ఞాపకం చేసుకోవాలి మనం. ఈ లోకంలో ఎవరంటే చూపించేది తల్లిదండ్రులు చూపించరు ప్రేమ. అటువంటి ప్రేమ నువ్వు నా కొరకు చచ్చిపోరంటే ఎవరు చనిపోతారు? ఒకడు ప్రాణం కొరకు, ఒకడు స్నేహితుడి కొరకు ప్రాణం పెట్ట అరుదది, కానీ జరిగినా జరగచ్చేమో. ప్రాణ స్నేహితుడి కోసం ఒరే నా ప్రాణం, ఒరే నా కోసం నువ్వు ప్రాణం పెట్టరా అంటే ఏమంటాడు? నీ కొరకు నేను ప్రాణం పెడతామేంటరా, నీ కొరకు నేను ఎలా ప్రాణం పెడతాను, నీది నీది నాది నాది అంటాడు. అలాంటి స్థితిలో ఉండక మనల్ని ఆయన ఎలా ప్రేమించాడండి అసలు? మనం ఎవరమని ప్రేమించాడు అసలు ఆయన? మనం ఏ స్థితిలో ఉండగా ప్రేమించాడు మనల్ని? కేవలం ఇక్కడ బతికి ఉండి దేవుణ్ణి ఆరాధించామంటే గొప్ప ధన్యత మనకిచ్చాడు ఆయన. కేవలం ఆయన కుమారుణ్ణి ఇచ్చి మనకి, ఆయన కుమారుణ్ణి బలిగా పెట్టి నిన్ను నన్ను కొన్నాడు. ఆయన కొనుండకపోతే మనం ఏ స్థితిలో ఉండవు ఇప్పుడు? ఎక్కడ ఉండేవాళ్ళమో, నేను ఎక్కడ ఉండేవాడినో, మనందరం ఎక్కడ ఉండేవాళ్ళమో తెలియదు, తెలియని స్థితి. ఆయన కుమారుని మనకు అనుగ్రహించి ఆయన కుమారుణ్ణి గొల్గొత్తకు తీసుకెళ్ళి ఆయన త్యాగంలో ఎంత ఉన్నతమైన త్యాగమో తెలుసండి అసలు. నలుగురు ప్రధానులతోటి ఆయన అవమానాలు పొంది ఒక్క మాట అయినను మాట్లాడకుండా మౌని అయ్యుండి, ఒక్క మాట కూడా ఎత్తకుండా మౌని అయ్యుండి, వాళ్ళు ఎన్ని నెపాలు వేసినా ఎన్ని నిందలు వేసినా ఎంత ఇదిగా చూసినా సరే ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఏం చేశాడండి దేవుడు అసలు? మనల్ని రక్షించడానికి దేవుడు లోకానికి వస్తే మనం ఆయన్నే పట్టించుకోలేదు. ఇప్పుడు కూడా అదే చేస్తున్నాం మనం కూడా. ఆయన పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నాం. ఆయన్ని ఆరాధించే రీతిగా మనం ఆరాధించట్లేదు.
ఆయన మహోన్నతుడు దేవుడు అయ్యుండి, సర్వాధికారి అయి దేవుడు అండి, ఆయన కుమారుణ్ణి మరి బలిగా పెట్టి నిన్ను నన్ను కొన్నాడే. మన టయానికి వస్తున్నామా? ఉన్నది ఒక్క ఆదివారం కదా, దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చాం కదా, ఆయన పాత్రలో చెయ్యి ముంచుతాం కదా. ఇప్పుడు మనం ఆయన ఎలా మనల్ని ఎలా సంపాదించుకున్నాడండి అసలు? ఆయన కుమారుణ్ణి ఇచ్చాడు మనకి, ఆయన రక్తాన్నంతా దారపోసి మనల్ని కొన్నాడు. కొన్నందుకు మనం ఆరాధించడానికి వచ్చాం కాబట్టి ఆయన ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. మనం ఆయన్ని ఎలాగ ఆరాధించాలంటే ఏ స్థితిలో ఉండి మనల్ని రక్షించాడో దేవుడు, అందుకు మనల్ని మనము ఆరాధించడానికి వచ్చాం కాబట్టి ఆరాధించిన మనము అపోస్తల కార్యములు రెండో అధ్యాయము నలభై రెండో వచనం, మీరు అపోస్తుల బోధ ఎందును సహవాసమందును రొట్టి విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగకుండిరి. అపోస్తులు క్రీస్తుని ఆరాధించడానికి ఎడతెగక అపోస్తులు బోధ యందు, సహవాసమందు, రొట్టె విరుచుట యందు, సహవాసమందు మనం ఉండాలి, బోధ యందు ఉండాలి. బోధ అంటే ఎక్కడ ప్రార్థన పెట్టినా రావాలి, ఎక్కడ ఏ వాక్యం చెప్పినా వినాలి. సహవాసమందు, రొట్టి విరుచుట యందు, ప్రార్థన చేయుట యందు. మనం డైలీ ప్రార్థన చేసుకుంటున్నామా? దేవుని జ్ఞాపకం చేసుకుంటేనే ఈ రొట్టెలు చేయి పెట్టాలి. ప్రతిరోజు ప్రతి దినము దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోకుండా వారమంతా నీ ఇష్టానుసారమైన జీవితం జీవించి, దుర్భరమైన జీవితం జీవించి, రక్షించబడి కూడా నోటితోటి నానా ఉత్తరమైన మాటలు మాట్లాడి ఈ పవిత్రమైన శరీరంలో రక్తంలో పాలు పొందులు పొందుకుంటే దేవుడు కఠినమైన శిక్షకి మనల్ని పంపిస్తాడండి. ఇక్కడ ఆది సంఘము రొట్టి రొట్టి విరుచుట ఎందును, సహవాసమందును, బోధి బోధ మరి బోధ ఎందును ఎడతెగక ఉన్నారంట. మనం కూడా దేవుడు మనకింత ధన్యతనిచ్చాడు కాబట్టి మనం కూడా అదే స్థితిలో ఉండాలి. మనం ఎప్పుడో ఇంట్లో ప్రార్థన చేసుకుంటూ, బైబిల్ చదువుకుంటూ, వాక్యం వింటూ ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవాలి. మన పనులకి వెళ్తాం, మనకు అంత ఖాళీ ఉండదు. నైట్ టైంలో అయినా సరే ఒక రెండు మాటలు చదువుకుని అయినా సరే ప్రార్థన చేసుకుని డైలీ ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటేనే ఆయన శరీరంలో పాలు పొందులు పొందుకునే యోగ్యత, ధన్యత మనకు ఉంటుంది. లేని పక్షంలో అందులో చెయ్యి ముంచకూడదు. ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన ఏ పాపము లేని దేవుడు, ఆయన మా ఏ పాపములు దేవుడు లేని దేవుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధతంగా జీవించాలి. ఆయన శరీరము, ఆయన రక్తము పరిశుద్ధంగా ఉంది కాబట్టి మనం కూడా పరిశుద్ధులై జీవించాలి. మరొక మాట చదువుకుందాం. వచ్చును మీరు ఏక మనసుకులై ప్రతిదినము దేవాలయము తప్పక కూడుకొనుచు ఇంటింటా రొట్టె విరుచుచు దేవుని స్తుతించుచు ప్రజలందరూ దయ పొందిన వారై ఆనందముతోనూ నిష్కల్పమైన మనసు హృదయములతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభువు రక్షణ ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. మనం ఒకవేళ ఎవరికి సువార్త చెప్పకపోయినా పర్వాలేదు, కానీ నీకైనా వస్తే రెండు మాట మనం చెప్పాలి, చెప్పకుండా ఉండకూడదు. ఆయన్ని ఇంటిలో పూజించడానికి వెళ్ళారు. ఇంటంటా రొట్టె విరుచుచు స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోనూ నిష్కపటమైన హృదయములతోనూ మనమందరం కూడా ఇంటంటా రొట్టె విరచాలి అంటే మనం ఆ కాలంలో మందిరాలు లేవు కాబట్టి ఇంటంటా రొట్టె విరిచారు. ఇప్పుడు మంది మందిరం మనకు వచ్చింది, మనకు ఒక నిబంధన మనకి దేవుడు అనుగ్రహించాడు. వారానికి ఒక్కోసారి మనం దేవుని మందిరానికి వస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరం కూడా దేవుని ఆరాధనలో పాలు పందులు పొందుకోవాలి. మన మానవులం కాబట్టి ఏదో ఒకసారి మనకి అవకతవకలు ఉండి మనం తీసుకోపోవచ్చు. దేవుని దగ్గర క్షమాపణ పొంది మళ్ళీ మనం తిరిగి ఆయన శరీరంలో రక్తంలో పాలు పందులు పొందుకోవాలి. కానీ నువ్వు నేను బాప్తిసం తీసుకుని దేవునిలో నేను ఉంటానని నువ్వు ప్రమాణం చేసి వెనక్కి వెళ్ళిపోయి సంవత్సరాలు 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 ఉంటే దేవుడు నిన్ను ఎరగను వెళ్ళిపోమని చెప్పేసి చెప్తాడు దేవుడు. ఎప్పుడు అలా చేయకూడదండి. మనం మనం ఆరాధించుకునే వారం ప్రతి ఒక్కరం కూడా దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చినప్పుడు పవిత్రంగా ఉండి దేవుణ్ణి ఆరాధించాలి. మన ఇష్టం వచ్చినట్టు జీవితం జీవించి ప్రభు బలలో చెయ్యి పెట్టకూడదు. ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడు కాబట్టే మనం ఆ రీతిగా ప్రభువుని ఆరాధించాలి. అయోగ్యంగా రొట్టె తీసుకోకూడదు, యోగ్యత కలిగి రొట్టె తీసుకోవాలి. ఇప్పుడు మనం అందరం ఆరాధించడానికి వచ్చాం కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఆయన్ని స్తుతించి మనం ఏ స్థితిలో ఉన్నామో, ఏ దుర్భరమైన దుర్భరమైన స్థితిలో ఉన్నామో అది మనం జ్ఞాపకం చేసుకొని, మనం ఎలాగ ఉండగా మనల్ని రక్షించాడో జ్ఞాపకం చేసుకొని, ఏ స్థితిలో ఉండగా మనల్ని ఎవరో పట్టించుకోని స్థితిలో ఉన్నప్పుడు ఆయన కుమారుని భూమి మీద పంపించి వెదకి నిన్ను నన్ను రక్షించాడు. అందుకే ఆయన్ని స్తుతించే బద్దులమై ఉన్నాము. మనందరం ఇప్పుడు ఆయన ఆరాధించడానికి వచ్చాం కాబట్టి అదే రీతిగా మనం అందరం ఆరాధించాలి. ఆత్మతోను సత్యముతో మనం ఆరాధించి ఆయన కృపను మనం అందరం పొందాలని, ఈ చిన్న మాటలో దేవుడు దీవించాలని అడిగి వేడుకుంటున్నాం తండ్రి. అందరికీ వందనాలండి.